70 రూపాయల నుంచి ఇప్పుడు ఎంత?
ఇప్పుడు 6,000 సార్.
6,000. ఎప్పుడన్నా అనుకున్నావా ఇంత డబ్బులు వస్తాయని?
ఏడా లేదు సార్, ఏడా అనుకోనిలేదు సార్.
మరి ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు మంచి చేస్తున్నారు అనుకుంటున్నావా?
అవును సార్,
కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో.
మంచి చేస్తాడని అనుకుంటున్నావా?
అవును సార్.
భావిస్తున్నావా? 10 మందికి చెప్తావా?
చెప్తాం సార్, ఎందుకు చెప్పమా, మిమ్మల్ని మర్చిపోతామా?
ప్రభుత్వం మంచి చేసేది మర్చిపోద్దు.
మర్చిపోను సార్, ఎట్ట తినే మర్చిపోతామా?
6,000 రూపాయలు అనేది లే, అందరూ డబ్బులు అంతో ఇంత ఇచ్చినారు. పోయినసారి ప్రభుత్వంలో కూడా 1000 రూపాయలు పెంచాక 5 ఏళ్ళు చేసినారు. కానీ ఈ ప్రభుత్వంలో వస్తానే 3,000 మళ్ళా 6,000 కలిపి ఇచ్చినారు, అంతే కదా.
సార్ నిజమే సార్.
మరి మీరు ఊహించినారా 3,000 6,000 అవుతుందని? భారతదేశంలో యా ప్రభుత్వం ఇలా తెలుసా నీకు?
లేదు సార్,
అది నీకు తెలుసా?
ఎక్కడ లేదు.
అది నిజం చెప్పు. ఉండండి మీరు, ఉండండి మీరు.
మీ ఎక్కడ చెప్తాను సార్, చెప్తాను
అది చెప్పాల, మా వాళ్ళు చెప్పాలా? చెప్పరు. నేను చెప్తా అంటే వంత పడుతున్నారు. దాదాపు 18 నెలల నుంచి ఇస్తున్నారు మీకు పెన్షన్లు. మరి 18 నెలలు ఎప్పుడు చెప్పకూడదు మా వాళ్ళు ఇట్లున్నారు. మరి ఇది స్థానిక నాయకులు ఏ రెడప్పన్నా ఫస్ట్ ఇది చెప్పాలా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత డబ్బులు ఇవ్వడంలే. ఇంత డబ్బు పెన్షన్ అనేది ఎక్కడ ఏ
మన మళ్ళీ నోటీస్ వచ్చిందిలే, క్లియర్ అయింది.
ఎవరిది ఇబ్బంది లేదు, అదేం లేదు, ఇబ్బంది లేదు, ఇబ్బంది ఏం లేదు,
లేదు లేదు, క్లియర్ అయిపోయింది. దాంట్లో ఆఫీస్ నుంచే చేశారు కదా.
మళ్ళీ ఇచ్చినా సార్.
మళ్ళా ఆఫీస్ నుంచే చేశారు.
ఇబ్బంది ఏం లేదు.
రెడ్డప్ప రెడ్డేనా?
10 మందికి చెప్పు.
చెప్తా.
మీ పేరు?
రెడ్డిపరెడ్డి సార్.
ఇంత డబ్బులు వస్తాయని అనుకోనారా మీరు?
మేము కళలో కూడా కలగానే లేదు సార్.
ఇప్పుడు కులం మతం చూడొద్దండి, మంచి చేసే వాళ్ళని ఆదరించండి.
సరే సార్, సరే సార్, సరే సార్.
ఎంత? 4,000?
4,000.
కొత్త పెన్షన్లు ఏమైనా వచ్చినాయి ఊర్లో?
రాలే రాలే.
ఇంతకుముందు ఎంత వస్తుండమ్మా?
4,000.
ఎన్ని అంతకుముందు 3,000 దగ్గర నుంచి.
అంతే నేను 3,000 కానీ
ఏడో
మొదటి నెల ఎంత వచ్చింది?
4 ఈ నెల ఇప్పుడు మొదటి 3,000 సార్,
కాదు కాదు, ఫస్ట్
7,000 7,000.
3,000
3,000 తర్వాత 4,000 ప్లస్ 3,000.
4,000 వచ్చింది.
4 3,000 కలిపి 7,000 ఇచ్చారు.
3,000 7,000 సార్.
7,000.
7,000.
మీరు ఎప్పుడన్నా అనుకున్నారా అంతంత డబ్బులు వస్తాయి ప్రభుత్వం నుంచి అని?
ఏమనుకో
భారతదేశంలోనే ఈ ప్రభుత్వం చేసినంత పెన్షన్ల పంపిణీలో ఏ ప్రభుత్వం చేయలే, గుర్తుపెట్టుకోండి.
అవును సార్.
4ఏనా ఆయనకి?
4,000.
ఇది
ఇది 4000.
అది నువ్వు తీసుకొని
6000 అన్నీ
చేయిలో పెట్టారు.
అట్లా.
ఇది అయిపోయింది పెద్దమ్మా.
ఎదురుగా చూడండి.
కమలమ్మ.
ఇల్లా కట్టుకోలేదా ఇల్లు?
ఇప్పుడు కట్టుకుంటారు.
కొడుకులు అంతా లేదు.
మొత్తానికి వీళ్ళకి ఇల్లు అవసరం.
ఇండ్లు అవసరమే అవసరమే.
ఇప్పుడు ఆ కంటిది ఏదన్నా ఉంటే ఆసుపత్రిలో చెప్తా, పోయి చేయించుకో.
సరే సార్.
ఇంట్లో కూర్చొని డాక్టర్ రమ్మంటే రారు. ఎక్కువ సౌకర్యాలకు అలవాటు పడతారు.
నాడు వస్తాం.
కొడుకున్నాడు.
ఇంట్లోకి పెన్షన్ వస్తుంది, ఆపరేషన్ కూడా డాక్టర్ ఇంటికి ఎందుకు రాడని ఆలోచనలోకి వస్తున్నారు మీరు. కొన్నైనా మనం పోతే ఆరోగ్యానికి మంచిది.
ఇంటికాడికి వస్తాం.
నా దగ్గరికి వచ్చేది వద్దు, డీటెయిల్ తీసుకొని రమణయ్య డాక్టర్ గారు చెప్తాను.
రమణయ్య డాక్టర్ దగ్గర పోయి వచ్చినాం.
పోయేది వేరు.
నేను చేయిస్తాలే.
సార్ ఫోన్ చేసింది.
ఏం పేరమ్మా? ఆ పాప కూతురు. ఏం చదువుతాను అమ్మా? ఎందుకు?
ఈ పాప భర్త రీసెంట్గా చనిపోయినాడు. ఆ పాప కూడా మ్యారేజ్ ఫిక్స్ అయింది. మళ్ళీ నిలిపే
మళ్ళీ కాలేదు.
మేము మాట్లాడతాం లేదన్నా, సరేనా?
రైట్. ఏం చేసినాడు బీటెక్లో?
Final year sir.
ఏది?
AI sir.
Updated ఉన్నావు.
Artificial intelligence.
ఏమొద్దు, ఆల్ the best బాబు.
సార్ ఇంటికాడ పోదాం పండి సార్, ఇంటికాడ పోదాం.
ఏం ఇంటి దగ్గరికి వచ్చానా? నువ్వు యాడున్నా రా.
నీకు ఇంటి.